ఆ భోజనం మీ నోటికి వెళ్తుందా? ఏదో ఒక కారణం, ఏదో ఒక రీజన్, అది మీకు తెలియదు. అర్థమవుతుందండి? అందుకనే ఈ గ్రంథంలో చాలా విలువైనటువంటి మాట మీకు చెప్తున్నాడు, రండి. మనం ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? ఎందుకు రావాలి అసలు? ఇప్పుడు మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? రమ్మని పిలిచిన వెంటనే వారి కుటుంబం దగ్గరికి మనం ఎందుకు వచ్చాం? ప్రార్థించడానికి వచ్చాం. ఎందుకు వచ్చామండి? ప్రార్థించడానికి. కాబట్టి బైబిల్లో చెప్పిన మాట ఏంటంటే, రండి, మన వివాదము ఒక్కటి కాదు, ఇద్దరు కాదు, రండి మన వివాదము తీర్చుకుందాము. మన పాపముల విషయములోనైనా, మన కుటుంబ విషయములోనైనా, ఏ విషయములోనైనా మన సమస్యలు తీర్చుకునే ప్లేస్ ఏదంటే, మనల్ని మనం సరిచేసుకునేటువంటి స్థలం ఏదంటే, మనల్ని మనము దేవునికి ఆ సిద్ధపరచుకునే స్థలం ఏదంటే ఆయన సన్నిధి. అందుకని ఆయన ఏమంటున్నాడండి, రండి మన వివాదము తీర్చుకుందాము. అది ఎంత ఎటువంటివైనా సరే మీరు సమ్మతిస్తేనే. అది కూడా చాలా చాలా జాగ్రత్తగా క్లారిటీగా చెప్పాడు. మీరు సమ్మతిస్తేనే అంటే తీరుస్తాడు కదా అని మీరు అలా కూర్చుంటే కుదరదు, చేయరు. ఏమవ్వాలండి? మీకు అంగీకారం అవ్వాలి. సమ్మతమేనా? చూడండి, సమ్మతం అనే విషయం చెప్తే ఒక మాట గుర్తు వస్తుంది. వివాహం చేసేటప్పుడు అడుగుతారు సమ్మతమేనా అని. అంటే సమ్మతం అంటే అర్థం ఏంటి?
ఒప్పుకోవటం,
ఒప్పుకుంటాం ఇష్టం, ఒప్పుకొనటం ఇష్టం.
ఇష్టపడటం.
చూడండి, ఇక్కడ ఈరోజు మనం వచ్చినటువంటి విధానంలో చూస్తే కనుక ఏ విధంగా చెప్పినా మనము దాన్ని, ఆ సమస్యను మనం తీర్చలేము. కానీ ఒకటి చేయగలం, ఏంటనంటే ధైర్యపరచగలం. అదే వాక్యం చేత. చూడండి, వాక్యం చేత మనం ధైర్యపరచగలం. మొదటి దశలోనికి రాసిన పత్రిక తీయొద్దు, గుర్తు చేస్తున్నాను. అంటే వచనం ఎక్కడుందో మాట ఏంటో చెప్తున్నాను మీకు నేను. ఏమన్నాడు? నిరీక్షణ లేని ఇతరుల వల్లే మనము ఈ మాట చెప్పారు. భక్తుడైన యెహెజ్కేలుతో చెప్పిన మాట ఒకటేంటి? నీ హృదయంలో నుంచి ఒక గాయము పెట్టబోతున్నాను. మరలా చెప్పేశాడు, నీకు ఇష్టమైనటువంటిది నీ దగ్గర నుంచి తీసేస్తున్నాను, అదేం కాదు నీ భార్య అని చెప్పాడు. అప్పుడేమన్నాడు? నువ్వు ఏడవద్దు, కృంగిపోవద్దు, నిరీక్షణ కలిగి నా కొరకు గొప్ప సేవ పరిచర్య చేయమని చెబుతూ రెండవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికల్లా వారి వలె నువ్వు ఉండొద్దు అన్నాడండి. రెండవ అధ్యాయం తక్కువ వచనంలో ఉంటాయి యెహెజ్కేలు గ్రంథంలో, చాలా చిన్న చిన్న అధ్యాయం అది. అక్కడ చెప్తాడు అనమాట, వారి వల్లే మీరు ఉండొద్దు, తిరుగుబాటు చేసేవారు వాళ్ళు, మీరు నువ్వు అలాగైతే ఉండొద్దు అని ధైర్యపరుస్తున్నాడు. ఎవరు? మరి దేవుడే ధైర్యపరుస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? ఈ విషయంలో ఆయనకేమి రాజీ పడట్లేదు, ధైర్యపరచవలసిందే మనం. ఇక దాని విషయంలో ఏం చేయడానికి లేదు. ఏ పెట్టుకొచ్చి మనము ఇప్పుడు ఎవరైనా పిల్లలు ఏడుస్తున్నారు అనుకోండి, చాక్లెట్ ఇస్తే ఊరుకుంటారు.
చాలా జాగ్రత్త చెప్తున్నాను మరి. ఎందుకంటే ఏదన్నా ఒక చాక్లెట్ ఇచ్చామనుకోండి మనం, వాళ్ళు ఏం చేస్తారు? ఆ తినే పదార్థం చూసి దాని సంతోషంతో ఏం చేస్తారండి? ఆ ఏడుపు ఆగిపోతే ఆగిపోచేస్తారు. కానీ ఒక హృదయంలో పడిన గాయాన్ని ఏం చేస్తే ఆ గాయం తగ్గుతుంది చెప్పండి? అసలు
ఓదార్చాలి.
ఏం చేసినా తగ్గదు. కానీ మనం చేయవలసిన పని ఏంటంటే వారిని ఏడిపించటం ఆపు చేయలేము, కానీ వారి నోటికి మాత్రము ఒక పదార్థం అందిస్తే మాత్రం ఆ గాయాన్ని కట్టగలమండి, కొంతవరకు మాత్రమే. ఆ సీక్రెట్ మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ ఏడ్చేటువంటి వారికి, ఎంత ఏడుస్తున్నటువంటి వారినైనా కొంచెం చేపు వారిని ఆపు చేయాలంటే ఒక్కటే పరిష్కారం, వారి నోటికి ఏమివ్వాలండి? ఏదో ఒకటి ఇవ్వాలి, ఏదో ఒకటి ఇవ్వాలి. అది మంచినీళ్ళైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. మీరు ఆమెకు లేక వారికి తాగగలిగేటట్టు విధము ప్రేమ కలిగి మీరు ఉండి ఇస్తే ఖచ్చితంగా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వాళ్ళు ఏం చేస్తారండి? నిమ్మలించగలరు. ఇది మాత్రం బైబిల్ చెప్పిన మాట, వాస్తవం కూడా నిజం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే అది క్రమక్రమేణా క్రమక్రమేణా నిజంగా అసలు దేవుని ప్రణాళికను చూస్తే ఒక్కొక్కసారి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. మనిషిని మొదటగా ఒంటరిగా చేశాడు, ఆ తర్వాత ఆయనే ఆలోచించాడు, నాకు కావాలి నేను అడగలేదు, కావాలని అడగలేదు, ఆయన ఆలోచించేసి మరలా ఇద్దరిని చేశారు వాళ్ళని. ఆ ఇద్దరు కావాలని అనుకోకుండానే అనుకోని రీతిగానే మళ్ళా నలుగురు అయ్యారు, లేక ముగ్గురు అయ్యారు, లేక ఐదుగురు అయ్యారు, 10 మంది అయ్యారు పిల్లలు. చివరికి వీళ్ళ అభివృద్ధి అయ్యి ఒక కుటుంబం అని వారు ఒక దేశంలో ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి చెంది మరలా వాళ్ళిద్దరుగా లాస్ట్లో ముగింపులో మళ్ళా వాళ్ళిద్దరు అయిపోయారు. ఏమైపోయారు? ఎంతమంది పిల్లలు ఏమైపోయారు, ఎంతమంది కుటుంబం ఏమైపోయింది తెలియట్లేదు. ఒకసారి ఆలోచించుకోండి. అలా తర్వాత మరలా చివరికి వారిద్దరూ హ్యాపీగా ఉన్న టైంలో, ఆ అనుభవించవలసిన టైంలో, సంతోషంగా ఉండవలసిన టైంలో వారిలో ఒకరిని పిలిచేసుకుంటున్నాడు మళ్ళీ. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ముందు చూస్తే నుయ్య, వెనక చూస్తే గొయ్య.
వెయ్య.
ఈ భవిష్యత్తు వీళ్ళిద్దరూ ఆలోచించట్లా. వీళ్ళిద్దరూ ఒక్క నిమిషం ఆలోచన చేసి పిల్లల కనుక ముందు పరిశీలన చేసి జాగ్రత్తగా ఉండి వారు చేస్తే ఆ చివరి దశలో ఒంటరిగా మిగులుతారు చూడండి, వాళ్ళు ఎవ్వరు విడిచిపెట్టరండి. కానీ వీళ్ళు అలా ఉండలేరు కదా, తల్లిదండ్రుల ప్రేమ కదా, ఉండలేరు. ఏమంటారండి? ఉన్నప్పుడు బ్రతికినంత కాలము పిల్లలు పిల్లలు పిల్లలు, ఇప్పటికీ చనిపోతున్న టైంలో కూడా పిల్లలు ఎలా ఉన్నారు, మనల్ని ఎలా ఉన్నారు, మనల్ని ఎలా ఉన్నారు. చూసారా? వారు చివరి దశలోకి వచ్చినా సరే వారి ఆలోచన ఎవరు? అసలు ఏంటి ప్రేమ అసలు నాకు అర్థం కాదు. వారు ఒంటరిగా ఉన్నారన్న సంగతి మర్చిపోతారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే కాలగమనం అంతే. దానికి దేవునికి ప్రణాళిక అని మాత్రం ఒకటి చెప్పగలం. ఇది కేవలం దేవుని ఇంటిలోనే ఆరంభమైందండి.
ఎక్కడ ఆరంభమైందంటండి?
దేవుని
దేవుని ఇంటిలోనే. దేవుడు ఎంతో ప్రేమగా ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంటి పేరు ఏంటంటే ఆదాము. అందులో నివసించాలని, ఎంతో ప్రేమగా నివసించాలని ఇష్టపడి ఇష్టపూర్వకంగా ఉన్నటువంటి ఆ ఇంటిలోంచే దేవుడు బయటికి వెళ్ళిపోయాడు. ఆయనే ఏడ్చాడు, ఎందుకు పిల్లలను కని గొప్పవాళ్ళుగా చేశాను అన్నాడండి. యెషయా గ్రంథం చదివినప్పుడైతే మనకు ఉంది కదా అక్కడ, ఎందుకు గొప్పవాళ్ళుగా చేశాను, వారు ఇప్పుడు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. కానీ ఇక్కడ వీళ్ళు తిరుగుబాటు చేసినా ఏ సమస్య వచ్చినా బిడ్డ తల్లి కొరకే ఏడుస్తారు, సారీ, ఆ బిడ్డ కొరకే తల్లి ఏడుస్తారు, ఆ బిడ్డ కొరకే తండ్రి ఏడుస్తాడు. అన్ని బాధల్లో ఉన్న వాళ్ళని పరామర్శించకపోయినా. కాబట్టి ఇది ప్రణాళిక. అంటే మిమ్మల్ని ఇంకొక రకంగా నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, ఇంకొక రకంగా ఉద్దేశంగా నేను చెప్పట్లేదు. ఎందుకంటే ఇది కేవలం దేవుని ప్రేమ అని మాత్రమే చెప్పడానికి ఈ విషయం చెప్తున్నాను. అంతేకాదు, ఏ విషయంలోనైనా మనల్ని దేవుడు మర్చిపోలేదని మాట గుర్తు చేస్తున్నాను. 115వ కీర్తనలో 15 వచనంలో ఎక్కడ ఉంటుంది మాట అండి. ఆయన యెహోవా మమ్ములను ఆయన ఆశీర్వదించాడు. ఎప్పుడు? ఒకరిగా ఉన్నప్పుడు మర్చిపోలేదు, ఇద్దరుగా ఉన్నప్పుడు మర్చిపోలేదు, ఒక కుటుంబమైన తర్వాత కూడా మర్చిపోలేదు ఆయన. ఏంటి? యెహోవా ఎప్పుడూ మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. వేదన కలిగినప్పుడు మరీ దగ్గరగా ఉండి నేను ఆదరించాడు ఆయన. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరించాను అన్నాడండి.
ఆదరించినట్లు ఆదరించు.
చూడండి, ఈ ఆదరణకరమైనటువంటి విషయం, ఆదరణకరమైనటువంటి విధానము. ఎందుకంటే వాక్యం చూడండి, తన్ను తాను ఆదరించుకున్నాడు ఒక ఆయన, మహా మహా మహాగణుడు అయినటువంటి వాడు. ఆయన ఎవరంటే దావీదే. చూడండి, తన్ను తాను ఒక వ్యక్తి బలహీనత పడి ఉన్నప్పుడు, మంచం మీద పడున్నప్పుడు, కాయిలా పడున్నప్పుడు, రోగముతో వేదన పడుతున్నప్పుడు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు అతను ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఇది ఒకటి మనము చాలా జాగ్రత్తగా, ఎంతకంటే ఆదరణకరమైన మాట బైబిల్లో మరొక చోట ఎక్కడ కూడా కనిపించదు.